Hi friends, welcome to Homefoods9. ఓట్స్తో butter idli ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఓట్స్ హెల్త్కి చాలా మంచిది, బట్ అందరూ ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టపడి తింటారు. 2 కప్స్ ఓట్స్కి 1 కప్పు బొంబాయి రవ్వ అయితే సరిపోతుంది. ముందుగా ఓట్స్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వ, తగినంత సాల్టు, కొద్దిగా వంట సోడా వేసుకుని ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత దీనికి ఒక 1/3 కప్పు పెరుగు వేసుకుని బాగా చేత్తో కలుపుకోండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. కొద్దిగా నీళ్లు పోసుకుని బాగా కలుపుకోండి నేను చూపించిన విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట నానబెట్టండి మూత పెట్టేసి. అలాగా ఒక స్పూన్ బటర్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా వేయించుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఈ మిశ్రమం అంతా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. బాగా కలపండి దీన్ని. ఇది కొంచెం గట్టిగా ఉంది. మనం రెగ్యులర్గా ఇడ్లీ పెట్టుకుంటాం కదా, ఆ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు నీళ్లు పోసుకుంటూ బాగా కలుపుకొని నేను చూపించిన విధంగా బటర్ రాసుకుని ఇడ్లీ ప్లేట్కి ఇలా ఇడ్లీలు అన్నీ పెట్టుకున్నాక లాస్ట్లో చిన్న టమాటా తరుగు వేసుకుని ఇడ్లీ పెట్టుకోండి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకోండి. కొత్తిమీర, టమాటో, పుదీనా, పచ్చిమిర్చి, పుట్నాల పప్పుతో చట్నీ చేశాను. చూడండి ఇడ్లీ ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. వేడివేడిగా ఇడ్లీ సర్వ్ చేసుకోవాలి. ఈ ఇడ్లీ వేడిగా తింటేనే టేస్ట్ తెలుస్తుంది మీకు. చల్లారితే టేస్ట్ అంత బాగా అనిపించదు.